జనసేన నేతల రేవ్ పార్టీ ఇప్పుడు పెద్ద అది వైరల్ అయిపోయింది. మరి ఆ పార్టీ నుంచి అయితే ఇంకా ఎవరు స్పందించలేదు. ఇంకా పవన్ కళ్యాణ్ అంటావా, ఇంకా ఆయన నిద్రపోతూనే ఉంటాడు. ఇంకా ఆయన అసలు ఇలా పట్టించుకునే ఆయన్ని చూసే ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. ఆయన చూస్తే మేము తగ్గేదేలా, ఎవరు మమ్మల్ని ఏం చేస్తారని మాట్లాడుతూ ఉంటాడు. అలాంటి ఆయన చూసే ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయని చాలామంది విమర్శిస్తుంటారు. మరి ఎంత 2-3 రోజుల నుంచి ఇది ఒక పెద్ద ఇష్యూ అవుతున్నా కూడా దీనిపైన ఎవ్వరూ కనీసము జనసేనకే అధికార ప్రతినిధులు మరి ఉన్నారో లేదో తెలీదు. కనీసం ఎమ్మెల్యేలు కానీ ఎవరు కనీసం ఆ ఏరియాకు సంబంధించిన వాళ్ళు కూడా ఎవరు స్పందించలేదు. అదే ఎవరైనా చేసి ఉంటే ఈ పాటికి లొల్లి లొల్లి చేసేసేవాళ్ళు. రేవ్ పార్టీ అది మహిళలతో అశ్లీల బట్టలు లేకుండా అశ్లీల నృత్యాలు చేస్తూ అక్కడ ఆ వీడియో హల్చల్ అయిపోతుంది. ఏలూరు జిల్లాలో ఇది జరిగినట్టుంది ఘటన. ఏలూరు జిల్లాలో జనసేన నేతల విశృంఖలత్వం పెంచు మితిమీరిపోతుంది. ఇప్పటి వరకు ఇసుక దోపిడీ, సెటిల్మెంట్లు చేసుకుంటూ వచ్చిన ఆ పార్టీ నేతలు తాజాగా రేవ్ పార్టీ కల్చర్ను జిల్లాకు పరిచయం చేశారు. నిడమర్రు మండలంలోని బావారు పాలెంకు ఇందుకు వేదిక అయిందంటే గ్రామ జనసేన నాయకుడు వాకమూడి ఇంద్ర తన పుట్టినరోజును పురస్కరించుకుని గత ఆదివారం రేవ్ పార్టీని ఏర్పాటు చేయడం చర్చనీయంగా మారింది. ఇందులో మహిళలతో అశ్లీల నృత్యాలు చేయించారు. కొంతమంది హిజ్రాలతోనూ ఈ నృత్యాలు చేయించినట్టు తెలుస్తుంది. జనసేన నేత ఆయన అనుచరులు కూడా ఈ డ్యాన్సులు చేయడం విమర్శలకు తావిస్తుంది. వీడియోలు సోషల్ మీడియాలో ఇప్పుడు పెద్ద వైరల్ అవుతున్నాయి. ఉంగుటూరు జనసేన ఎమ్మెల్యే పస్తమట్ల ధర్మరాజుల అండతో ఈ పార్టీ నేతల నాయకుల ఆగడాలకు అంతు లేకుండా పోతుందని అక్కడ ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. ఇది <coughs> మరి చూడాలి. లడ్డు వివాదం జరిగిందనే మెటుకులు కడిగి చేశాడు. మరి ఇప్పుడు ఇది రాష్ట్రం మొత్తం మరి ఇప్పుడు ఇలా జరగడంతో మరి రాష్ట్రం మొత్తం అంతా చీపురు తీసుకొని ఊడుస్తాడు పవన్ కళ్యాణ్. మరి చూడాలి ఎలాంటి స్పందిస్తారు.